జై శ్రీ గురుదేవ దత్త, జయ శ్రీ దేవ దత్త, జయ శ్రీ గురుదేవ దత్త, జయ శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తాత్రేయ దర్శనాలు. భుసావల్ దత్తాప్రభు మహారాష్ట్ర. విమలా పాదుకల దర్శనం గోదంబర్ మహారాష్ట్ర. కరవీరపురము శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మాతాపురము మహూర్ మహారాష్ట్ర. పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్. పోలయ్య తాత ఆంధ్రప్రదేశ్. రాఘవేంద్ర స్వామివారు మంత్రాలయం. ఒంగోలులో షిరిడి సాయిబాబా మందిరము. జై సాయి మాస్టర్. జనని అలివేలు మంగమ్మ గారు. జైపూర్ కాలనీలోని అమ్మ నిలయం నుంచి షిరిడిలో సాయిబాబా మందిరము మహారాష్ట్ర. చీరలో చీరల స్వామివారు. పిఠాపురంలో గోపాల్ బాబా మహారాజ్. అక్కల్కోట నుంచి శ్రీ స్వామి సమర్థ మందిరము మరియు వటవృక్ష మందిరము. కరవీరపురంలో శ్రీకృష్ణ స్వామివారు. విఠల విఠల శ్రీ పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్ముని రుక్మిణి మాత. అల్లాదిలోని శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ మందిరము. పూణేలో శ్రీ శంకర్ మహారాజ్ మహారాష్ట్ర. జై గిరినాథ మందిరము, పాదుకల మందిరము. కరవీరపురంలోని ఏకవీర భిక్షాలింగం. నాగేశ్వర్ నుంచి రంగ్దే అవధూత మందిరము. ద్వారకలో శ్రీకృష్ణ మందిరము. సతీ అనసూయ మాత మహారాష్ట్ర.